Welcome to D Y news.
B J P మండల అధ్యక్షుడు వదలపర్తి శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఎంఆర్ఓకు మరియు ఎంపీడీఓకు వినతి పత్రం సమర్పించారు. havelighanpur బీజేపీ మండల అధ్యక్షులు వదలపర్తి శ్రీనివాస్ ఆధ్వర్యంలో గత నెలలో కురిసిన అకాల వర్షాలకు ప్రజలు నష్టపోయిన పంటకి తక్షణ సహాయం అందించవలసిందిగా మరియు తెగిపోయిన చెరువు కట్టలకు, కాలువ కట్టలకు తక్షణ మరమ్మతులు చేయించవలసిందిగా havelighanpur మండల ఎంఆర్ఓని కోరటం జరిగింది. అలాగే ఎంపీడీఓని అకాల వర్షానికి ఇల్లు పూర్తిగా కోల్పోయిన వారికి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వవలసిందిగా, పాక్షికంగా కోల్పోయిన వారికి ప్రభుత్వ సహాయం అందించవలసిందిగా కోరటం జరిగింది. మరియు ప్రభుత్వ ఆఫీసుల్లో మన దేశ ప్రధాని నరేంద్ర మోదీ ఫోటో పెట్టాలని వారు కోరారు. ఇట్టి కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి ఈర్ల రంజిత్ రెడ్డి, జిల్లా నాయకులు ఎం.ఎల్.ఎన్ రెడ్డి, శ్రీపాల్, జిల్లా కిసాన్ మోర్చా ప్రధాన కార్యదర్శి ఎస్ రెడ్డి, మండల ప్రధాన కార్యదర్శులు ఎన్ శ్యామ్, జావాజీ ప్రభు, మండల ఉపాధ్యక్షులు సిద్దిరామగౌడ్, మండల కార్యదర్శి సురేందర్ గౌడ్, మండల ఎస్టీ మోర్చా అధ్యక్షులు కుమార్ నాయక్, మండల ఎస్సీ మోర్చా అధ్యక్షులు ప్రభాకర్, బూత్ అధ్యక్షులు గంగారాం, రాజు, సత్యం, వేణు, బ్రహ్మం, విష్ణు, కిష్టయ్య, రవి నాయక్, నిఖిల్ మరియు బీజేపీ కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
ఈరోజు మన ఎంఆర్ఓ మేడం గారికి మనం ఒక లెటర్ పత్రం ద్వారా వినతి పత్రం ఇచ్చాము. ఎందుకంటే మన అకాల వర్షానికి చాలా పంటలు నష్టపోయినాయి, మన ఇల్లు తెగిపోయినాయి, ఇల్లు చెరువు కట్టలు చెరువులు తెగిపోయినాయి. అయితే చెరువులలో మన కప్రాయపల్లి దగ్గర రెండు చెరువులు ఉంటాయి. ఆ రెండు చెరువులు తెగిపోయి కప్రాయపల్లి బ్రిడ్జి వంతెనతోటి కొట్టుకుపోయి నిండిపోయి కప్రాయపల్లికి రాకపోకలు బంద్ అయిపోయాయి. ఇక్కడ దూప్ సింగ్ తాండా మన కామారెడ్డి నుంచి అకాల వర్షం కురవ వల్ల దూప్ సింగ్ తాండాకు వంతెన మొత్తం బ్రిడ్జి లేక డౌన్లో ఉండి ఆ వంతెన చాలా పెద్ద లేక చాలా ఇబ్బందులతోటి ఆ మొత్తం ముప్పు మొత్తం మునిగిపోయింది. ఆ విలేజ్ మొత్తం నీళ్ళ పైన ఉండి వాళ్ళు అగోరాజులు చాలా శ్రమపడ్డారు. వాళ్ళకు కోసం కూడా ఇక్కడ మేము మేడం గారిని అడగడం జరిగింది. అంతేకాకుండా ఇప్పుడు ప్రతి ఒక్క విలేజ్లో ఉన్న చెరువులు అలా పంట పొలాలు చెరువులు అయితే ప్రతి ఒక్కటి కబ్జా చేసుకుంటూ ఈ నాకు ఇంత చెల్ల మొత్తం పోయి నాట్లు వేసి వేస్తున్నారు. మన చెరువు ఎంత ఉన్నదో అది మన రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి వాళ్ళు దాన్ని చూసి అక్కడ వరకే పంటలు పెట్టి మిగతాది చెరువు అట్లనే ఉంచితే అప్పుడు చెరువులో నీళ్లు స్టాక్ ఉంటాయి, మన చెరువులు తెగిపోవు అని చెప్పేసి మేము మేడం గారిని కూడా అడిగాము. అక్కడ నాటు వేయొద్దని చెప్పేసి చెప్పి చెప్పేశాము. అది ఎవరిదైనా కానీ, ఏ లీడర్ కానీ, ఏ సామాన్య నాయకుడు కానీ, రైతు కానీ ఖచ్చితంగా సర్వే చేసి ఖచ్చితంగా వాళ్ళకు ఆ పంట పెట్టుకోవద్దు. ఏ పంట కూడా పంట పెట్టదు, యాసంగి కానీ అలాగలాగ పంట అనేది ఉండదు. చెరువు పొలం చెరువులోనే ఉండాలి అంతే. అలా ప్రతి ఒక్క బ్రిడ్జి తెగిపోయింది, బ్రిడ్జిలకు వంతెనలు ఖచ్చితంగా కట్టాలి. అది మొన్న రాజుపేట వంతెన పాత ఇప్పుడు బ్రిడ్జి ఏమో ఎత్తు అయిపోయింది, రోడ్లు ఏమో డౌన్ అయిపోయినాయి. ఆ డౌన్ అయిపోయి ఇద్దరు మనుషులు చనిపోయారు అక్కడ. దానికి కారణం ఏంది? ప్రభుత్వం. అప్పుడు జరిగిన టీఆర్ఎస్ ప్రభుత్వం, ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం. నాలుగు గంటల సేపు స్తంభం పట్టుకొని ఉంటే ఒక్క ఊళ్ళో రాలేరు అక్కడికి.
అవి వెంటనే తక్షణమే బాగు చేసి మళ్ళీ జర రోడ్లు ఎత్తుగా చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాము. చెరువు కట్టలు తెగిపోయిన చెరువు కట్టలు ఖచ్చితంగా చెరువు కట్టలు మాత్రము నిర్మించాలి. ఎక్కడ బ్రిడ్జీలు లేకపోతే బ్రిడ్జీలు, పంట పొలాలు ఎవరైతే నష్టపోయినాయో వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వాలి. ఇల్లు ఇల్లు కూలిపోయిన ఇళ్ళకు ఖచ్చితంగా వాళ్ళకు కూడా స్పందించి కరెక్ట్ ఉన్న ఇళ్ళకే, నువ్వు కూలిపోయిన ఇల్లు ఉన్న ఇళ్ళకే ఖచ్చితంగా వాళ్ళకు న్యాయం చేయాలని చెప్పేసి ఎంఆర్ఓ మేడంను మేము కోరుతూ జై హింద్, జై భారత్ మాత.
ఈరోజు స్థానిక havelighanpur రెవెన్యూ ఆఫీస్లో స్థానిక ఎంఆర్ఓ గారిని కలిసి మండలంలో మండలంలో మొన్న భారీ ఎత్తున కురిసిన వర్షాలకి ప్రతి గ్రామంలో ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందుల గురించి తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా ఆ గ్రామాలకు కనెక్టివిటీగా ఉన్నటువంటి రోడ్స్ను, రహదారులను ఇప్పటివరకు కూడా బాగు చేయలేదు. కొన్ని తాత్కాలికంగా చేసి వదిలిపేయడం జరిగింది. ఇంకా కొన్ని గ్రామాలకు ఇప్పటి వరకు రోడ్డు సౌకర్యం లేదు. వాళ్ళు చుట్టూగా తిరిగి వేరే గ్రామాల మీద నుంచి medak పట్టణానికి చేరుకోవడం జరుగుతుంది. కాబట్టి వెంటనే రహదారులను అన్ని పునరుద్ధరించాలని చెప్పేసి మండల శాఖ భారతీయ జనతా పార్టీ తరఫున స్థానిక ఎంఆర్ఓ గారికి చెప్పడం జరిగింది. అదేవిధంగా అక్కడ ఎవరైతే నివసితులు ఉన్నారో వాళ్ళకి ఆ చెరువుల నుంచి నీళ్లు వచ్చి ఆ గ్రామంలోకి ప్రవేశించి ఆ చాలా ఇల్లు వరదలో కొట్టుకుపోవడం జరిగింది. ఆ వరదలో కొట్టుకుపోయిన వాళ్ళకి ఆ వర్షం కంటిన్యూషన్గా పడి మన havelighanpur మండలంలో హైయెస్ట్ వర్షపాతం అయిన కారణం వల్ల చాలా ఇల్లు కూడా కూలిపోవడం జరిగింది. వారికి నష్టపరిహారం గురించి మేము భారతీయ జనతా పార్టీ తరఫున కూడా స్థానిక ఎంఆర్ఓ గారికి ఒక లిస్ట్ అందించడం జరిగింది. ఆ లిస్టుని అనుసరించి అందులో ఎలిజిబుల్ క్యాండిడేట్స్కి అందరికి కూడా నష్టపరిహారం వెంటనే చెల్లించాలని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా చెరువుల ఆక్రమణ గురించి ఇది చాలా పెద్ద ఇష్యూ. మొన్న చెరువులు తెగిపోవడానికి ఈ చెరువు చుట్టూ ఉన్నటువంటి కొంతమంది వ్యవసాయదారులు చెరువును ఆక్రమించి చెరువు లోపడదాకా నాట్లు వేసే కారణం వల్ల ఆ నీళ్లు ఎక్కడ పోలేక, ఆ నీళ్లు ప్రెజర్ ఆ కట్టలు తట్టుకోలేక అవి కూలిపోయి మొన్న ఆరుగులు అవి ఇవి havelighanpur చెరువు కానీ, బూరుగుపల్లి చెరువు కానీ, చిమ్మేపల్లి చెరువు కానీ, లింగ్సన్పల్లి చెరువు కానీ, ఇంకా కొత్త కొచ్చెరువు కానీ, ఇదే విధంగా నాగారం చెరువు కానీ ఇదే విధంగా కొట్టుకుపోవడం జరిగింది. ముఖ్యమైన కారణం ఏంటంటే అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క చెరువు శిఖం ఏదైతే ఉంటుందో ఆ చెరువు శిఖంని ఆక్రమించి ఈ విధంగా వాళ్ళు సాగు చేయడం వల్లనే ఈ యొక్క సంభవించిందని చెప్పేసి ఈ విపత్తు సంభవించిందని ఈరోజు స్థానిక ఎంఆర్ఓ గారికి తెలియజేయడం జరిగింది. మేము మండల శాఖ తరఫున వెంటనే ఈ యొక్క సమస్యల పైన పరిష్కారం తీసి ఇక ముందు కూడా ఈ havelighanpur మండలంలో ఉన్న గ్రామ ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండాలని చెప్పేసి వారిని ప్రగాఢంగా కోరుకున్నాం. దా సందర్భంగా వాళ్ళు కూడా హామీ ఇవ్వడం జరిగింది. మేడం గారు కూడా దీనిపై వెంటనే స్పందించి అవి నేను రెక్టిఫై చేసి తొందరగా పూర్తి చేస్తానని మాట ఇవ్వడం జరిగింది. దీనిపైన ఇక్కడ గ్రామాలకు సంబంధించినటువంటి నాయకులు కానీ, గ్రామాలకు సంబంధించిన రైతులు కానీ హర్షం వ్యక్తం చేశారు. బోలో భారత్ మాతాకి.
బోలో భారత్ మాతా కీ.
latestupdate కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.